ఫోన్లు ఎవరు వస్తాయి?
Okay sir.
All of you good morning అండి. ఈ రోజున ఒక crime number 121/2024 under section 309 clause 6 BNS and 25(1)(a) 27(2) Arms Act కింద ఒక కేసులోని గరివిడి పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. 21/8న రాత్రి 10:30 గంటల ప్రాంతంలో అప్పన్నవలస జంక్షన్ దగ్గరలో ఈ ఇంజూర్డ్ పర్సన్, ఇందులో బాధితులు ఎవరైతే ఉన్నారో దిల్వార్ హుస్సేన్ మాలిక్ అండ్ షేక్ నజీర్, వీళ్ళిద్దరూ కూడా బైక్ మీద రాజాం నుంచి బయలుదేరి విజయనగరం వెళ్ళి, వాళ్ళంతా కూడా గోల్డ్ స్మిత్స్ అండి. వీళ్ళ యొక్క ఆర్నమెంట్స్ తయారు చేయించి విజయనగరం తీసుకొని వెళ్ళి విజయనగరంలోనేమో హాల్ మార్క్స్ వేయించుకొని తిరిగి రిటర్న్ అవుతుంటారనమాట. వాళ్ళు వచ్చే క్రమంలో రాత్రి 10:30 టైంలో ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అక్కడ అటకాయించి వాళ్ళని వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి వాళ్ళ దగ్గర మాల్ తీయమని చెప్పేసి క్వశ్చన్ చేశారు. వీళ్ళు ఇది గమనించి ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే గోల్డ్ ఉందో వాళ్ళు ఇసిరేశారనమాట. ఈ జరిగిన క్రమంలో ఏం చేశారంటే ఆయన నాజిర్ హుస్సేన్ అన్న ఆయన్నేమో ఒకరు ఐరన్ రాడ్ తో కొట్టి గాయపరచడం జరిగింది. అలాగే దిల్వర్ హుస్సేన్ అన్న ఆయన మీదకి ఒకరు వెపన్ ఒకటి కంట్రీ మేడ్ వెపన్ తో ఫైర్ చేస్తే ఆయనకి చేతి మీద ఇంజురీస్ తగిలినాయి. ఇమీడియట్ గా వాళ్ళని రాజాం హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. వాళ్ళు బాధితుల తాలూకా స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ క్రైమ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత దర్యాప్తులో మనకి చాలా విషయాలు మన ఆఫీసర్స్ ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తు చేసి ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు క్రమం ఏంటంటే ఎవరైతే ఈ